గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, Appsc చైర్మన్ గారికి అందరికీ ఒక విజ్ఞప్తి. Appsc గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల షెడ్యూల్ Appsc వారు నిన్న ప్రకటించారు. అయితే వేలాది మంది Appsc గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాసిన అభ్యర్థులు గత 7 నెలలుగా ఒక విజ్ఞప్తి చేస్తున్నారు. అదేంటంటే, ఈ నోటిఫికేషన్ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విడుదలైంది. ప్రిలిమినరీ పరీక్ష కూడా ఆ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరిగింది. ఆ ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించి రెండు అంశాలు కొన్ని వేల మందిని మానసిక క్షోభకు గురి చేశాయి. అవేంటంటే, మొదటి అంశం, ప్రిలిమినరీ పరీక్షలో ఇంగ్లీష్ మీడియం పేపర్కి ఇంగ్లీష్ మీడియం పేపర్లో ఉన్న ప్రశ్నలు ఒక 5 ప్రశ్నలు తెలుగులో అనువాదం చేసి తెలుగు మీడియం విద్యార్థులకు ఇచ్చిన పేపర్లో ప్రశ్నల్లోనే తప్పులు ఉండటం వల్ల ఒక 5 ప్రశ్నలకి అనువాదం తప్పుగా ఉండటం వల్ల విద్యార్థులు నష్టపోవడం జరిగిందని వాళ్ళు భావిస్తున్నారు. అలాగే గ్రూప్ 2 ప్రిలిమినరీ పరీక్షకి 1:100 తీశారు. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పరీక్షకి 1:100 తీశారు. మిగతా పరీక్షలకు కూడా 1:100 తీస్తున్నారు. అలాగే గ్రూప్ 1 విషయంలో కూడా 1:100 తీయాల్సిందిగా వీళ్ళంతా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రిలిమ్స్ ఫలితాల్లో 1:50 తీయటం జరిగింది. కాబట్టి వేలాది మంది నిరుద్యోగులు నష్టపోకుండా ఉండాలి అంటే ఈ ప్రిలిమినరీ ఫలితాలు సవరించి 1:50 బదులు 1:100 ప్రిలిమినరీ ఫలితాలు ప్రకటించవలసిందిగా, ప్రకటించడం ద్వారా వేలాది మంది సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్న గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, గౌరవ మంత్రి లోకేష్ గారిని, అలాగనే Appsc చైర్పర్సన్ గారికి వేలాది మంది నిరుద్యోగుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले, इसके लिए बेल आइकन जरूर दबाइएगा। आप सभी को मेरी ढेर सारी शुभकामनाएं।